యువకులు ఛత్రపతి శివాజీని ఆదర్శంగా తీసుకోవాలన్నారు బజరంగదళ నాయకులు పెదపల్లి జిల్లా కేంద్రంలో జెండా వద్ద బజరంగుదళ ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఛత్రపతి శివాజీ పేరు భారతదేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడిన గొప్ప పేరన్నారు ఈ పేరు వింటేనే భారతావాని పులకించి పోతుందన్నారు హిందూ ధర్మ పరిరక్షణకు శివాజీ మహారాజు చేసిన సేవలు ఎనలేనివన్నారు ఛత్రపతి శివాజీ లాంటి ధీరుడు భారత ఖండంలో జన్మించడం మన అదృష్టంగా భావించాలన్నారు అందరితో ఛత్రపతిగా పిలువబడుతున్న ఘనత ఆ మరాఠా యోధుడికే దక్కుతుందన్నారు యుద్ధంలో గెలుపు తప్ప ఎరుగని యోధుడు అని కొనియాడారు ఈ కార్యక్రమంలో బజరంగ దళ నాయకులు తదితరులు పాల్గొన్నారు జెండా అందున విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి చేయడం జరిగింది ఈరోజు చూసుకున్నట్టయితే ధ్వజాలు హిందూ దేవాలయాలు మన బొట్లు ఛత్రపతి శివాజీ లేకపోతే మన బొట్టులు మారేటి మన పేరులు మారేటి మన బొట్టులు చెదిరేటి మన హిందూ దేవాలయం మన గనవడకపోవు దక్షిణ భారతదేశంలో హిందూ నిలుస్తున్నాడు హిందూ జీవిస్తున్నాడు హిందూ గర్జిస్తున్నాడు అంటే కారణం ఛత్రపతి శివాజీ కాశీ మధుర అసలు మన గనవడకపోవు అందుకే హిందూగా జీవించాలి హిందూగా పుట్టాలి హిందూగానే చావాలి అనే నిదానంతో మా బజరంగాలు ముందుకు సాగుతుంది ప్రపంచం గిరిలా యుద్ధాన్ని నేర్పించిన ఛత్రపతి శివాజీ భారతదేశానికి నౌక దళాన్ని పరిచయం చేసిన వ్యక్తి ఛత్రపతి శివాజీ ఛత్రపతి శివాజీని స్ఫూర్తిగా తీసుకొని భారతదేశం ఉన్న యువత దేశం కోసం సనాతన ధర్మం కోసం భారతదేశాన్ని హిందూ రాష్ట్రగా ప్రకటించే వారికి మేము ఇలాగే పనిచేస్తున్నామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను జయ పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్ లోని మన జెండా చౌరస్తా కూడలిలో ఛత్రపతి శివాజీ జయంతి వేడుకల్ని మన విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది అలాగే ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు ఆ రోజున పదహారు వందల ఇరవై ఏడు ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన ఛత్రపతి శివాజీ మహారాజ్ జా తల్లి జిజాబాయి తండ్రి షాజీ దంపతులకు జన్మించిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే అతని పదహారో ఏటే తల్లి అభిష్టం మేరకు తన సమీపంలో ఉన్నటువంటి శివనేరి దుర్గం పైన దండయాత్ర చేసి మొట్ట ఆ శివనేరి దుర్గాన్ని జయించిన తర్వాత ఆ కోట హిందులు హిందువులు పరమ పవిత్రంగా భావించే కాషాయ ధ్వజాన్ని అక్కడ ఆవిష్కరించడం జరిగింది అంతటితోడే ఛత్రపతి శివాజీ మహారాజ్ కాకుండా భారతదేశంలో ఎక్కడైతే బానిసలుగా ఉంటున్నారో ముఘల్ చక్రవర్తులు తుష్కులు బాబర్లు ఈ దేశం మీద పింజారు లెక్క పడి ఈ దేశంలో హిందూ దేవాలయాలపైన హిందువుల పైన హిందూ మహిళల పైన కూడా దాడులు జరుగుతున్నాయి వీటన్నిటిని ఖండించాలనే సదుద్దేశంతో నాడు ఛత్రపతి శివాజీ మహారాజు అటక్ నుంచి కటక్ దాకా కాశీ నుంచి కన్యాకుమారి దాకా మొత్తం శివాజీ మహారాజు మొఘల్ చక్రవర్తులను తరిమి కొట్టి మళ్లీ హైందవ సమాజ స్థాపనాన్ని ఏర్పరిచిన వ్యక్తి కేవలం ఒక ఛత్రపతి శివాజీ మహారాజు గారే అలాంటి ఛత్రపతి శివాజీ మహారాజు గారు నేటి యువత అతన్ని ఆదర్శవంతంగా తీసుకొని భవిష్యత్ తరాలకు కూడా ఛత్రపతి శివాజీ స్ఫూర్తిని నింపే విధంగా మనందరం అడుగు జాడల్లో నడవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ విధంగా ఈ దేశంలో మనం చూస్తా ఉన్నాం భారతదేశంలో ఉన్నటువంటి దేవాలయాల మీద ఈ రోజున చాలా విచిత్రమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి ఒక పక్కన భూములు కూడా అన్యాకృతం అవుతా ఉన్నాయి ఎండోమెంట్ అని చెప్పి మన ప్రభుత్వము మన భూముల్ని వారి కబద్ద హస్తాల్లోకి లాక్కొని ఈ రోజు మన పూర్వీకులు ఏదైతే దేవాలయాల్ని గుడులకు మాన్యంగా ఇచ్చినటువంటి ఎకరాల భూమిని అలాగే విధంగా మనం ఇచ్చినటువంటి నగలను మణిహారాలను కూడా ఈ రోజు ప్రభుత్వ ఆధీనంలోనే ఉండడం జరిగింది ఇలా చూసుకున్నట్టు మన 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 పూర్వీకులు ఇచ్చినటువంటి భూమి అది ఏ దేవాలయం చూసుకున్నటువంటి స్థానిక పెద్ద పెళ్లిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయం ఇటు పోతే రాముల వారి దేవాలయంలో కూడా ఇటు పన్నెండు ఎకరాలు కబ్జా వేయడం జరిగింది ఇటు పోతే ఐదు ఎకరాలు కబ్జా ఇవ్వడం జరిగింది మన దేవాలయాలకు మన పూర్వీకులు ఇచ్చిన భూమిని కూడా కబ్జా చేయడం జరిగింది